తెలంగాణలో చెక్ డ్యాంల కూలిపోవడంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ మేరకు సీఎం రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగ లేఖ రాశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మానేరు నదిపై కట్టిన చెక్ డ్యాంలు కూలిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. తనుగుల గుంపుల వద్ద చెక్ డ్యాం కూలడమే అందుకు నిదర్శనమన్నారు. బీఆర్ఎస్ పాలనలో కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యతను గాలి కొదిలేయడంతోనే ఈ దుస్థితి ఏర్పడిందని చెప్పారు. చెక్ డ్యాంల నిర్మాణం, నిధుల చెల్లింపుపై విజిలెన్స్ విచారణ ఏమైందని ప్రశ్నించారు. బాధ్యులపై చర్యలు తీసుకుని దిద్దుబాటు చర్యలు చేపట్టి ఉంటే తనుగుల గుంపుల చెక్ డ్యాం కూలేది కాదని పేర్కొన్నారు. తప్పులను కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ డ్రామాలాడుతున్నారని విమర్శించారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే చెక్ డ్యాంల నిర్మాణాల్లో అక్రమాలు కూలిపోవడంపై విచారణ జరిపించాలని బండి సంజయ్ డిమాండ్ చేశారు.